కరాటే అసోసియేషన్ ఆఫ్ ఇండియా వారు హర్యానాలో నిర్వహించే జాతీయ స్థాయి కరాటే పోటీలకు vemulawada కిడ్స్ కాన్వెంట్లో 9వ తరగతి చదువుతున్న ఉప్పుల పవన్ రాజ్ ఎంపికయ్యారు. ఈ నెల 16 నుంచి 19 వరకు జరిగే కరాటే పోటీలలో పవన్ రాజ్ పాల్గొంటారు. జాతీయ స్థాయి కరాటే పోటీలలో ఎన్నికైనందుకు స్కూల్ ప్రిన్సిపల్ కరస్పాండెంట్ పవన్ రాజుకు శాల్వతో సన్మానించి నగదు బహుమతి అందించారు. విద్యార్థులకు స్వీట్స్ పంపిణీ చేసి ప్రిన్సిపల్, కరస్పాండెంట్ ఇద్దరు పవన్ రాజును అభినందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ కరస్పాండెంట్ నరాల దేవేందర్, ప్రిన్సిపల్ ధరక్షన్ బస్పియా, స్కూల్ టీచర్స్, కరాటే మాస్టర్స్ మన్నాన్, విద్యార్థులు పాల్గొన్నారు.
మా అబ్బాయి పవన్ రాజు ఇంటర్నేషనల్ కరాటే పోటీలకు అర్హత సాధించినందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది. మన్నన్ సార్కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. క్యాష్ అవార్డు ఇచ్చినందుకు కిడ్స్ కాన్వెంట్ స్కూల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కిడ్స్ కాన్వెంట్ స్కూల్లో చదువుకున్నందుకు నేను చాలా గౌరవపడుతున్నాను. నేను ఈ స్కూల్లో జాయిన్ అయినాక మనన్ సార్ లాంటి గురువు దగ్గర మంచి మంచి గురువు దొరికింది. ఇవాళ కరాటే నేషనల్ టోర్నమెంట్కి సెలెక్ట్ అయ్యాను. దీనికి అవార్డు ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
అసోసియేషన్ ఆఫ్ ఇండియా వారు నిర్వహించే జాతీయ స్థాయి కరాటే పోటీలు హర్యానాలో జరుగుతున్నాయి. దానికి మన కిడ్స్ కాన్వెంట్ నుంచి పవన్ రాజు ఎంపిక అవడు చాలా అభినందనీయం. వాస్తవానికి ఈరోజు కిడ్స్ కాన్వెంట్ యాజమాన్యం సత్కరించినందుకు నేను thanks of చేస్తున్నాను నన్ను, నా స్టూడెంట్స్ను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను 20 ఇయర్స్ నుంచి ఇక్కడ నుంచి ఈ కిడ్స్ కాన్వెంట్ స్కూల్లో కరాటే క్లాసెస్ ఇస్తున్నాను. గతంలో కూడా నాకు ఫస్ట్ సార్ కూడా గతంలో మా అబ్బాయిలు నేషనల్ స్టేట్ ఆడినప్పుడు కరాటే కిట్స్ ఇచ్చారు. కిట్ అంటే మేము చేసేటప్పుడు హెడ్ గార్డ్, చెస్ట్ గార్డ్ అన్ని స్పాన్సర్డ్ ఇచ్చారు. మళ్ళీ ఫస్ట్ సార్కి నేను thanks, ధన్యవాదాలు చెప్తున్నాను. వాస్తవానికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పటి నుంచి కిడ్స్ కాన్వెంట్ కరాటేల నంబర్ అంటే గర్ల్స్ కూడా లాస్ట్ ఇయర్ SGF school game ఫెడరేషన్లో కూడా ఆడారు, వాళ్ళు కూడా స్టేట్లో కూడా ఆడారు. అండ్ ఇంతకు ముందు కూడా నవ్యశ్రీ అని ఉంటే లాస్ట్ ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ ఆ అమ్మాయి కూడా సిల్వర్ మెడల్ సాధించింది. ఆ పేరెంట్స్ కూడా ధన్యవాదాలు. ఈరోజు వాస్తవానికైతే ఈరోజు నాకు చాలా సంతోషకరం ఏంటంటే ఇవాళ కిడ్స్ కాన్వెంట్ నుంచి క్యాష్ అవార్డు ఇవ్వడం కూడా అభినందనీయం.
వాస్తవానికైతే నేను ఇట్లా ప్రోత్సహిస్తున్నందుకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను. వాస్తవానికైతే నేను ఇప్పుడు నేషనల్ కాదు ఇంటర్నేషనల్ కూడా పిల్లలను ఆడిపియటానికి నేను కృషి చేస్తాను అనుకుంటున్నాను. ఇవాళ సత్కరించినందుకు కిడ్స్ కాన్వెంట్ మేడం గారికి, అలాగే ఫసి సార్ గారికి, అలాగే దేవేందర్ సార్కి నేను కరాటే అసోసియేషన్ నుంచి thanks, ధన్యవాదాలు. ఇలాగే ఇంకా కొందరు నేషనల్ ఆడాలని ప్రోత్సహిస్తున్నా. దీనికి నాకు ఇవాళ సత్కరించినందుకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు, thanks.
ఏ విధంగా ఈ స్కూల్లో అన్ని స్కూళ్ళ కాకుండా ఈ స్కూల్ కొంచెం డిఫరెంట్గా పిల్లలకి అన్ని రకాలుగా విద్యా బోధనలతో పాటు సైన్స్ ఫేరు మరియు కరాటే వీరి ఆత్మరక్షణ కొరకు ఏదైతే ఉంటుందో దానిలో భాగంగా కరాటేను అమ్మాయిలకు అబ్బాయిలకు నేర్పిస్తున్నటువంటి మన్నాన్ గారికి మరియు నేర్చుకుంటున్న పిల్లలకు కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ స్కూల్ నుండి ఈరోజు నేషనల్ లెవెల్కి ఎంపిక కావడం అనేది చాలా గర్వకారణమైనటువంటి విషయం ఇది. ఈ సందర్భంగా మన్నాన్ గారికి మరియు ఈ కిడ్స్ కాన్వెంట్ స్కూల్ యాజమాన్యానికి హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాను.